దయచేసి ఇద్దరు మాత్రమే. అందరూ చెయ్యలు మంచిగా కాబట్టి గట్టిగా చప్పట్లతో స్వా- సార్కి స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాము. మన శాసన శాసనసభ్యులు శశినాథ్ మరియు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులకి గట్టిగా చప్పట్లు. చేతులున్న వాళ్ళందరూ అందరూ కూడా మన మహిళా సంఘాల చప్పట్లతో సార్ని welcome చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. మన మహిళా సంఘాల చప్పట్లు ఇంతే నా చప్పలా ఉన్నాయి. ఇంకా ఇలానే పోతావా మనం? అందరూ గట్టిగా చప్పట్లతో సార్ గారిని welcome చెప్పాల్సిందిగా. అదే విధంగా మన డి మండల సమాఖ్య వేలేరు అధ్యక్షురాలు గారు మన డిఆర్డిఓ సార్ గారికి బొకేలు అందియాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆర్డీఓ సార్ గారికి మన అరు- అరుణ వెళ్ళి ఆర్డీఓ సార్ గారికి ఆర్డీఓ సార్ గారికి ఏపీడి అడిషనల్ డిఆర్డిఓ సార్ గారికి, మేడం పార్లమెంటు సభ్యురాలు సార్ మేడం గారికి కూడా అందరూ గట్టిగా మన మహిళా సంఘ.
ఇంత దగ్గరకు ఉన్న మన వెనక జరగ.
ఆర్డిఓ, అదర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన మహిళా మనులకు, గ్రామస్తులకు, ప్రజాప్రతినిధులకు నమస్కారం. సో మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలనే ఆలోచనతో సర్ప్ ద్వారా చాలా కార్యక్రమాలు చేపట్టాయి. అంటే ఇదివరకు మనము ట్రెడిషనల్ గా చేసే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఒకటే కాకుండా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము ఎస్హెచ్జి ఉమెన్ తో ఆ, చాలా యాక్టివిటీస్, అంటే సోలార్ ప్లాంట్స్ కానీ, ఆర్టీసీ బస్సెస్ కానీ, ఇట్లాంటివి వినూత్నమైన కార్యక్రమాలు, యూనిఫామ్ స్టిచ్చింగ్ కానీ ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేపట్టారు. మీరు ఆర్థికంగా నిలదొక్కుకొని మన రాష్ట్ర ఆర్థిక ఆ, ప్రగతికి కూడా మీరు తోడ్పడాలన్న ఉద్దేశంతోనే చాలా కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మనము చేపడుతున్నాము. సో ఇదే స్ఫూర్తితో మీకంటూ, అంటే ఆశాస్, ఏఎన్ఎంస్, అంగన్వాడీస్ లాగా మీకు కూడా ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలని ఆలోచనతో ఏదో ర్యాండమ్ గా కాకుండా మన రాష్ట్రంలోని వీవర్స్ తోనే, అంటే మీరు ఎస్హెచ్జి ఉమెన్ మీరు పాడుకునే పాటలోని కాన్సెప్ట్ ని తీసుకొని ఆకాశమే మీ హద్దు అన్నట్టు అదే రంగుల చీరలో ఈరోజు మీకు అందరికీ ఇవ్వడము జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో sir, we are happy to Happy to inform ma'am, ఇప్పుడు అంటే మన జిల్లాలో కూడా అంటే లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి మేము కూడా అంటే ఆ, జిల్లా సమైక్య నుంచి అలాగే మనకు ఒక ఎఫ్పిసి ఉంది, ఫుడ్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అని. సో ఆ రెండు సంస్థల ద్వారా ఇంకా ఎలాంటి వినూత్నమైన యాక్టివిటీస్ చేపట్టొచ్చు అన్న ఆలోచనతో ధర్మసాగర్లో ఫస్ట్ టైం జిల్లా సమైక్య ద్వారా మనము సెరికల్చర్ స్టార్ట్ చేయబోతున్నాం సార్. అంటే చాలా ప్రాఫిటబుల్ వెంచర్ అని తెలిసింది. సో ఇది నెక్స్ట్ కొన్ని రోజుల్లో ఇది మనము స్టార్ట్ చేయబోతున్నాము. ఇదే కాకుండా మన ఎఫ్పిసి కూడా ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ మహిళలే రన్ చేస్తారు. అది కూడా ప్రతి జిల్లాలో ఉంటుంది. ఆ, మన జిల్లాలో మొట్టమొదటిసారిగా కందులు ప్రాసెసింగ్ చేయడం స్టార్ట్ చేశాము. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా ఎక్స్పాండ్ చేయాలని చూస్తున్నాము. ఇదే విధంగా అంటే సొసైటీలో మార్కెట్లో ఏ డిమాండ్ ఉన్నా కానీ కూడా అది అంతా అబ్జర్వ్ చేసుకొని అన్ని రంగాల్లో మీరు ప్రవేశించి అన్ని రంగాల్లో రాణించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇప్పుడు సభను ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్నది. మహిళలను అన్ని రంగాలలో ప్రోత్సహించాలని ప్రభుత్వ పరంగా చేయూతనిచ్చి వారు ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకొని ఆర్థికంగా ఎదగాలన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందులో భాగంగానే గతంలో మనము బతుకమ్మ చీరలు అని, లేకుంటే రంజాన్ సందర్భంగా కానీ, క్రిస్మస్ సందర్భంగా కానీ పండుగల వారిగా, మతాల వారిగా చీరలు ఇచ్చేవాళ్ళము. కానీ ఈసారి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాల వారికి చక్కటి చీరలను పంపిణీ చేసే కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా ధర్మసాగర్లో మా చెల్లెళ్లకు, మా ఆడపడుచులకు, మా ఆడబిడ్డలకు చీరల పంపిణీ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య గారు, అదేవిధంగా అతి పిన్న వయసులో ఐఏఎస్ అయి ఇవాళ మన హన్మకొండ జిల్లాకు కలెక్టర్గా పనిచేస్తున్న గౌరవనీయులు స్నేహ శబరీష్ గారికి, వేదిక పైన ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ గారికి, వేలేరు తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ధర్మసాగర్ తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక పైన ఉన్న అధికారులకు, వేలేరు మండలము ధర్మసాగర్ మండలానికి సంబంధించిన వివిధ గ్రామాలకు చెందిన మా వివో అధ్యక్షులకు, వివోఏలకు, ఇతర మహిళా ప్రతినిధులకు, మా మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇప్పుడే మన మహిళా ప్రతినిధులు అడిగాను, ఈసారి చీరలు ఎట్లున్నాయమ్మా, పోయినసారి చీరలు ఇస్తే పొలాలలో కట్టుకున్నారు, పక్షులు రాకుండా పశువులు రాకుండా బెదిరించడానికి భయపెట్టడానికి కట్టుకున్నారు, మరి ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు మేము కూడా కట్టుకునేటట్టున్నాయి సార్, చాలా బాగున్నాయి చీరలని మరి మన ప్రతినిధులు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏదో ఇచ్చామన్నట్టు కాకుండా నామమాత్రంగా కాకుండా ఆ చీరలు మీకు ఉపయోగపడే విధంగా ఉండాలని. నాకు తెలిసి ఒక్కొక్క చీర ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఉంటుందా, ఎనిమిది వందల రూపాయల పైన ఒక్కొక్క చీర, ఒక చీర ఎనిమిది వందల రూపాయల పైన ఆ ధర పలుకుతున్నది. అలాంటి చీరలను ఇవాళ మా సోదరి మనలకు ఇవ్వాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు చక్కటి నిర్ణయం తీసుకొని మరి ఈనాడు వయము ఇది పట్టు చీర లెక్కనే ఉన్నది, ఇది పట్టు చీర లెక్కనే ఉన్నది. చూద్దాం, నా పుట్ట నా బిడ్డ భుజం మీద వేసి చూస్తే చాలా బాగున్నది, చాలా బాగున్నది. చక్కటి చీరలు ఇచ్చారు. అన్నింటికీ మించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మహిళా సంక్షేమానికి సంబంధించి అనేక చక్కటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతున్నది, జరిగింది. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఇంట్లో వాడుకుంటున్న కరెంటుకు జీరో బిల్లు కానీ, గ్యాస్ సిలిండర్ పైన ఐదు వందల రూపాయల బోనస్ కానీ, సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రతి ఒక్కటి కూడా ఇవాళ మహిళల పైన, మహిళల పేరు పైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం. గతంలో ఏ రకంగా ఉండేది, ఇవాళ నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే మన నియోజకవర్గంలో ఏడు మండలాలకు ఒక్కొక్క మండలానికి మన మహిళా సంఘాల ద్వారా ఒక బస్సును కొనుగోలు చేసి ఇవాళ మనం కిరాయికి ఇవ్వడం జరుగుతుంది.
మన మండలంలో, ధర్మసాగర్ మండలంలో ఏ మహిళా సంఘం బస్సు తీసుకున్నది? ఎవరు? మండల సమాఖ్య. మండల సమాఖ్య అధ్యక్షురాలు ఎవరు? అమ్మ నువ్వు, నీకు నెలకెంత వస్తున్నది మీ బస్సు కిరాయి? అరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు. దాంట్లో మీరు కట్టవలసిన లోన్ అమౌంట్ ఎంత ఉన్నది? ముప్పై లక్షలు గ్రాంట్, ఆరు లక్షలు మీ, అంటే అరవై తొమ్మిది వేలు మీకే. అంటే మన మండలానికి అరవై తొమ్మిది వేలు వస్తున్నది. వేలేరు మండలంలో వేలేరు మండల సమాఖ్య కూడా బస్సు వచ్చిందా? మీకెందుకు రాలేదు? లేదు లేదు, మా కలెక్టర్ గారు మా వేలేరు మండలము కొంచెం చిన్న మండలం, అమాయకులు, వాళ్ళకు కూడా తొందరగా మాకు బస్సు ఇప్పించాలి. లేదు లేదు డిఆర్డిఓ గారు, వేలేరు మండలానికి కూడా త్వరలోనే మీకు బస్సు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. రెండవది, మహిళల కొరకు మన పెద్ద ఎత్తున ఏమంటారు దాన్ని, మీరు టీ స్టాల్స్ ఏర్పాటు చేశారు. కానీ మా ధర్మసాగర్లో వేలేరులో ఒకటి మరి లేదు. ఈ నాలుగైదు రోజులలో మా ఎంపీడీఓ ఆఫీస్ కాంప్లెక్స్ ఉంది. అదేవిధంగా వేలేరు దగ్గర కూడా ఎంపీడీఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ ఒక దగ్గరనే ఉన్నాయి. అక్కడ ఒక చిన్న టీ స్టాల్ పెడితే ఎవరికో ఒకరికి అది ఇస్తే వాళ్ళు నడుపుకుంటారు. ఆలస్యం చేయొద్దు అని చెప్పి నేను కోరుతున్నా. అది కాకుండా డైరీ యూనిట్స్ కానీ, సోలార్ ప్లాంట్స్ కానీ, ఇంకా ఏమేమి మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాల కింద ఏమేమి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉందో మా వేలేరు ధర్మసాగర్ పైన ప్రత్యేక దృష్టి పెట్టి మా కలెక్టర్ గారు, మా డిఆర్డిఓ గారు, మా మహిళా ఏపీఎంలు కానీ, డిపిఎంలు కానీ, ఎంపీడీఓలు కానీ, తహసీల్దార్లు కానీ మన రెండు మండలాలను అటు పొదుపులో ఇటు ఆర్థిక సాధికారతలో అభివృద్ధిలో మా రెండు మండలాలు ఈ జిల్లాలో, హన్మకొండ జిల్లాలో మొదటి స్థానంలో ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. దానికి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి జనరల్గా ఒక అన్న లేదా ఒక తండ్రి, అన్న అయితే చెల్లెకి సారె పెడతాడు, చీర పెడతాడు. తండ్రి అయినా కూడా బిడ్డకు ఒక చీర పెడతాడు, సారె పెడతాడు. ఇవాళ నేను మీ అన్నను, మీ తండ్రిగా ఇక్కడికి వచ్చాను. నాకు ఇది ఒక అవకాశం వచ్చింది, నాకు అవకాశం వచ్చింది, మీ అందరికి చీరలు పెట్టే అవకాశం వచ్చింది. అందుకు నేను చాలా సంతోషిస్తున్నానని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మనము చీర ఇస్తున్నాం.
గ్రూపులలో ఉన్న మహిళలకే కాకుండా గ్రూపులో లేని మహిళలకు, పెళ్లి కాని ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా, వితంతువులకు కూడా అందరికీ ఆ మతము ఈ మతము ఆ కులము ఈ కులం అనే తేడా లేకుండా చీరలు ఇస్తున్నారు. దయచేసి నేను డిఆర్డిఓ గారిని, ప్రత్యేకించి కలెక్టర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే, రేపు ఎల్లుండి సండే అండ్ మండే రెండు రోజులలో మా ధర్మసాగర్ మండలం, మా వేలేరు మండలంలో అన్ని గ్రామ పంచాయతీలలో, అన్ని తండాలలో ఇంటింటికి చీర చేరవేసే విధంగా కింది అధికారులకు ఆదేశించవలసిందిగా నేను కోరుతున్నాను. ఏ ఒక్కరు కూడా నాకు చీర రాలేదు, నాకు ఇవ్వలేదు అనేది రాకుండా అన్ని గ్రామాల్లో ఉన్న మహిళలను ఖచ్చితంగా లెక్క వేసి వాళ్ళందరికీ కూడా చీరలు అందించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
మన మహి ఇందిరా మహిళా శక్తి యొక్క చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, అట్లాగే మన కలెక్టర్ మేడం స్నేహ గారికి, అట్లాగే మన ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ, ఇతర అఫీషియల్స్కి, మన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, తర్వాత ప్రెస్ మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇది థర్డ్ ప్రోగ్రామ్ నేను అటెండ్ అవ్వడము. అక్కడ వరంగల్లో, హన్మకొండలో, తర్వాత మళ్ళీ ఇక్కడ ధర్మసాగర్లో అక్క చెల్లెలందరికీ కూడా చీరలు పంచడం అనే ఆ ప్రోగ్రాంలో నేను పాల్గొన్నా. చాలా సంతోషంగా ఉంది. పోయినసారి మనందరికీ తెలుసు ఎట్లాంటి చీరలు వచ్చినాయో, బట్ ఈసారి అయితే నేనైతే నాకు ఇస్తే కనుక కలెక్టర్ మేడం నేను కూడా ఒక ప్రోగ్రామ్కి ఇట్లనే కట్టుకొని వస్తాను. ఎందుకంటే నిజంగా చాలా బాగుంది ఇది. మీ ఇంతకుముందు మేము రెండు ప్రోగ్రాంలలో అదే మాట్లాడుకున్నాము. ఏంటంటే మీ సరుపుతో సరుపుతో ఒక పాట ఉంది కదా, అందులో ఆకాశము నేల అని అన్నారు. సో ఇది ఆకాశం కలరే ఉంది, తర్వాత దీంట్లో ఉన్నది రావి చెట్టు ఆకులాగా ఉంది. సో ఇవి కూడా గుళ్ళోనే ఉంటాయి రావి చెట్లు ఎక్కువ. సో మనమంతా ఒకటే అని ఒక నినాదంతో అదంతా ఆ థీమ్ అట్లా కలిసి రావాలని చెప్పి చాలా ప్లాన్ చేసి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మన సీతక్క గారు అందరు కలిసి ఇట్లా ప్లాన్ చేస్తున్నారు. మీ అందరికీ చీరలు నచ్చుతాయి, చాలా సాఫ్ట్ గా కూడా ఉన్నాయి, మెత్తగా కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మహిళా సాధికారత అంటే నేనైతే రెండు ఉండాలి అని అనుకుంటాను. ఒకటి ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్, ఇంకొకటి హెల్త్ ఎంపవర్మెంట్. అంటే ఆర్థికంగా మరియు ఆరోగ్య ఆరోగ్యంగా రెండు రకాలుగా మహిళలు ఉండాలి. ఎందుకంటే అవి రెండు చక్రాలు లాంటివి మన జీవితంలో, ఒకటి ఆగిపోతే ఇంకోటి ఆగుతూనే ఉంటుంది. కాబట్టి రెండు చూసుకోవాలి మనము. ఇక జీవితాంతం ఎనభై ఏళ్ళు వచ్చినా తొంభై ఏళ్ళు వచ్చినా కూడా ఆరోగ్యం చూసుకుంటానే వెళ్ళాలి. లేదంటే ఎందుకంటే మనము చాలా పునాది లాంటి వాళ్ళం కుటుంబానికి. మనం అడ్డం పడితే కుటుంబం అంతా కూడా నెలకే. కాబట్టి మీరందరూ ఆరోగ్యాన్ని చూసుకుంటూనే ఆర్థికంగా ఎదగాలి అన్న ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే రేవంత్ అన్న అన్న మాటకి నిజంగా కూడా బలం చేకూరుస్తూ మహిళలకి ఇంతకుముందు మన కలెక్టర్ గారు చెప్పినట్టు కేవలం అంతకుముందు మహిళలు అంటే కుట్లు, చీరలు, అల్లికలు ఇట్లాంటి చిన్న చిన్న వాటిలోనే మనకి ప్రవేశం ఇచ్చినారు బిజినెస్ పరంగా ఏదన్నా సాధించాలంటే. కానీ ఇప్పుడు పురుషులకు ఉండే ప్రత్యేకంగా ఈ పెట్రోల్ బంకులు కానీ, తర్వాత ఆర్టీసీ బస్సులు దాదాపు నూట యాభై ఆర్టీసీ బస్సులని మహిళల్ని ఓనర్లను చేయడం జరిగింది. రానున్న రోజులలో ఎలక్ట్రానిక్ బస్సులు కూడా మహిళలకు ఇస్తారు. అంతేకాకుండా solar power point power plants ఇవి కూడా మహిళలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా అనేకంగా ఇప్పుడు ఒకవేళ మహిళలకి స్టిచ్చింగ్ ఇప్పుడు అటు చూసుకుంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి రెండు జతల బట్టలు స్కూల్ పిల్లలకి ఒక్కొక్కరికి ఇవ్వడం జరు ఆ కుట్టడం కూడా మహిళలకే ఇచ్చినారు. అదే కాకుండా వరి ధాన్యం వరి ధాన్యం కొనుగోలు ఐకేపీ సెంటర్స్ కూడా మహిళలకే ఓనర్షిప్ ఇచ్చినారు. ఇట్లా ప్రతి దాంట్లో ఒక రకంగా చూసుకుంటే రైతులకు సంబంధించి మనమే పక్కనుంటున్నాము. తర్వాత ఇంతకుముందు మేడం చెప్పినట్టు సెరికల్చర్ అది కూడా మనమే పక్కన ఉంటున్నాము. ప్రతి దాంట్లో కూడా ట్రాన్స్పోర్ట్ రవాణా సంస్థలో ఆర్టీసీ బస్సులు మనకి ఇవ్వడం కానీ, తర్వాత విద్యుత్ సోలార్ ప్లాంట్స్ అన్నిట్లో కూడా మనల్ని భాగస్వామ్యం చేస్తున్నారు. ఎందుకంటే మీరు బాగుంటేనే, మీరు ఆర్థికంగా ఎదుగుతూ ఉంటేనే, ఒక్కో అడుగు ముందుకేస్తూ ఉంటేనే రాష్ట్రం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. మనం ఎట్లయితే ఇంట్లో ఒక్కొక్క రూపాయి దాచుకొని భర్తకి కుటుంబాన్ని నడపడానికి ఇస్తామో, మీరు అట్లాగే కష్టపడి రాష్ట్రానికి కూడా మీ చేతనైనంత సాయం చేస్తూ మీరు చేసే వ్యాపారంలో ముందుకు సాగుతూ మనకి ఏవైతే ఆర్థికంగా అభివృద్ధి వచ్చినప్పుడు రెండు రకాలుగా సంక్షేమము, అభివృద్ధి పైన మనము ఆ డబ్బుల్ని పెట్టడానికి ఉంటుంది. మీ అందరు కూడా ఎట్లయితే మమ్మల్ని గెలిపించి మీ కుటుంబ సభ్యులాగా భావించినారో మీకు కూడా చీరలు ఇచ్చి ఆ అదృష్టం మాకు కలిగినందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాము. మనందరికీ తెలుసు వరంగల్ అంటేనే అసలు మహిళా లోకమే. ఎందుకంటే మనకి మనల్ని ఫస్ట్ మొదట్లో పాలించింది రుద్రమాదేవి, తర్వాత సమ్మక్క సారక్క, తర్వాత ఏ క్షణంలో ఏ ఏ టర్మ్లో చూసుకున్నా కనీసం ఒక ఐదు ఆరుగురు మహిళలు ఉంటారు ప్రజాప్రతినిధులుగా కానీ కలెక్టర్లుగా. మన దగ్గర ఉన్న ఇద్దరు కలెక్టర్లు మహిళలే, కమిషనర్ మహిళే, మేయర్ మహిళే, ఇద్దరు మంత్రులు మహిళలే, నేను ఒక ఎంపీ, తర్వాత ఎమ్మెల్యే యశస్విని. ఇట్లా ఎక్కడ చూసినా మన మన వరంగల్ కాళ్ళు అట్లా ఉంటుంది అనమాట. మహిళల్ని ఎప్పుడు కూడా ఉత్తేజపరుస్తూ పెద్ద పెద్ద పొజిషన్స్ లో ఉండడానికి మనకు అట్లాంటి నేల మనది వరంగల్. అంతే ధైర్యంగా మొత్తం రాష్ట్రంలోనే సర్ఫ్కి సంబంధించిన వ్యాపారం కానీ మిగతా అవన్నీ కూడా మీరు మాత్రమే ఫస్ట్ ప్లేస్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ రాష్ట్రం అంతా, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వరంగల్ వైపు చూడాలి. అందులో ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ వైపు చూడాలి. ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లల తండ్రి కాబట్టి, నిజంగా కూడా ఆరుగురు అక్క చెల్లెల అన్న తమ్ముడు కాబట్టి మహిళలంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది. మిమ్మల్ని ముందుకు నడిపించడానికి కూడా ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇప్పటికీ మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు వందల కోట్లతోటి అభివృద్ధి పనులను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇంకా ఏమైనా అత్యాధునికంగా ఇంకా వేరే రకంగా ఏదైనా ఒక బిజినెస్ చేసుకుంటాం మేము, ఇంకోటి ఇంకోటి ప్రాజెక్ట్ చేసుకుంటాం అంటే కూడా నేను, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా మీకు సహకరిస్తారు. మీరు ఎక్కడైనా కష్టం ఉన్న చోట ఫలితం తప్పకుండా ఉంటుంది. ఏ నిమిషం కూడా ఆధైర్యపడవద్దు. ఒక రూపాయి రూపాయి కలిస్తేనే మనకి చాలా చేకూరుతాయి డబ్బులు అనేటివి. ప్రతి దాంట్లో కూడా ఎంత చిన్నదైనా కూడా మొదటి అడుగుతోటే ఎంత పెద్ద ప్రయాణమైనా కొనసాగుతుందని మీ అందరు తెలియజేసుకుంటూ అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మళ్ళోసారి మనకి బతుకమ్మ తర్వాత ఇంకో బతుకమ్మ లాగా ఈరోజు చీరల పంపిణీ ఉన్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.